మ్యాంగోస్ తోటలోకి వచ్చాము. అసలు చాలా బాగున్నాయండి. చూడండి, ఇవన్నీ మ్యాంగోస్ ట్రీసే. వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా మామిడి తోటలు. అసలు ఎన్విరాన్మెంట్ కూడా చాలా చాలా బాగుంది.
పిలుస్తుంది, పిలుస్తున్నాడు.
ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. Hello everyone, welcome back to my channel. మేమైతే మా ఊరైతే వచ్చామండి. బంగారు తల్లికి హాలిడేస్ అయితే ఇచ్చారు. సో మేము ఊరైతే వచ్చాము. మా ఊరు నుంచి ఉలవపాడు కొంచెం దగ్గరే. సో ఉలవపాడుకి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామో బంగారు తల్లి అయితే చెప్తుంది.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఉలవపాడు వెళ్తున్నాం. అక్కడ మ్యాంగోస్ చాలా స్వీట్గా ఉంటున్నాయి, అందుకే వెళ్తున్నాం.
ఇప్పుడు మా అల్లుడు చెప్తాడండి, మా అల్లుడు అనమాట.
వరల్డ్ వైడ్ మ్యాంగోస్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి.
So stay tune friends.
Ongole నుంచి ఉలవపాడు అయితే బయలుదేరాము. మా తమ్ముడు డ్రైవ్ చేస్తున్నాడు. ఒంగోలు నుంచి ఉలవపాడుకి అప్రాక్సిమేట్‌గా 42 to 45 kilometres అయితే ఉంటుంది. నేనైతే చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నానండి. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను మామిడి తోటలకి వెళ్ళడము. అండ్ పిల్లలు కూడా చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నారు. ulavapadu mangoes అనేవి వరల్డ్ ఫేమస్ మ్యాంగోస్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మేము ఒంగోలు నుంచి ఉలవపాడు బయలుదేరే రూట్‌లో చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయండి. అవి వీడియో లెంత్ అవుతుంది, ఎక్కువ అవుతుందనేసి నేను పెట్టలేదు. కుదిరితే నేను సెపరేట్ వీడియో అయితే తీస్తాను. అండ్ చూడండి, ఉలవపాడు ఊరైతే దగ్గరికొచ్చేసిందనమాట. చూడండి, పక్కన బండ్ల పైన ఇలా మామిడి పండ్లు అయితే పెట్టి అమ్ముతూ ఉన్నారు. పక్కన సైడ్‌కి అవన్నీ కూడా మామిడి తోటలు. చూడండి, ఇవన్నీ కూడా తోటలనమాట. ఎన్ని చెట్లున్నాయో కదా! ఇంకా కొద్దిసేపట్లో ఒక తోటలోకైతే వెళ్తున్నామండి. వచ్చేసాము. చాలా మంది మాత్రం ఇక్కడికి కార్లేసుకునే వస్తున్నారండి. అంటే కార్ డిక్కీలో ఈ మ్యాంగోస్ పెట్టుకోవడానికి కంఫర్ట్‌గా ఉంటుందనేసి చాలా మంది కార్లలోనే వస్తున్నారనమాట.
అసలిక్కడ యాంబియన్స్ కూడా చాలా బావుందండి. చాలా కూల్‌గా అయితే ఉంది. సమ్మర్‌లో ఈ తోటలు చెట్ల కిందయితే చాలా చాలా కూల్‌గా ఉంది. అసలు ఎండ అనే ఫీలింగ్ అయితే నాకైతే కలగలేదు. మా తమ్ముడు, మా మరదలైతే వెళ్లారు రేట్ మాట్లాడడానికి. చూడండి పండ్లన్నీ కూడా ఇక్కడ కొన్ని పండ్లయితే ఇలా పెట్టారనమాట. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండీ! ఇంకా అక్కడ రేటు కుదరక మేము వేరే తోటకైతే వెళ్ళామండి. ఆ తోటయితే నాకు చాలా బాగా నచ్చింది. సో, చూద్దురు గాని ఆగండి. ఇప్పుడు ఇంకొక తోటలోకైతే వచ్చామండి. ఈ తోట ఎంట్రన్స్‌లోనే మామిడి చెట్టుకి చూడండి కాయలు ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయండి. నాకైతే అవి చూస్తుంటే అసలు అలాగే చూస్తుండిపోయాననమాట. ఎందుకంటే నేను ఫస్ట్ టైం కదా ఈ మామిడి తోటలు చూడడం. సో, నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి ఎక్కడ చూసినా కూడా మామిడికాయలే. చూడండి సరౌండింగ్స్ అయితే మీకు చూపిస్తున్నాను. అదొచ్చి చాలా పెద్ద చెట్టండి. అక్కడ చూడండి కాయలైతే ఉన్నాయి. ఇదొచ్చేసి తోతాపరి మామిడి చెట్టండి. అసలు ఎలా ఉన్నాయో చూడండి కాయలైతే. పట్టుకుంటే చేతికందే అంత హైట్‌లోనే ఉన్నాయి. ఇక్కడ మేమొచ్చిన తోటలో అయితే ఆ కాయలనేవి మనకి అప్పటికప్పుడే కోసిస్తున్నారండి. అంటే ముందే కోసి పెట్టిన కాయలు కాకుండా మనము సెలెక్ట్ చేసుకున్న చెట్టు నుంచయితే కాయలైతే కోసిస్తున్నారు. అసలు భలే ఉన్నాయండి మామిడి తోటలనేవి. మనకి చేతికందే హైట్‌లోనే ఇవి కాయలుండటము, అసలు భలేగా ఉంది. నాకైతే భలే నచ్చేసింది. మీలో ఎంతమంది ఈ మామిడి తోటలకెళ్లారో కామెంట్ అయితే మెన్షన్ చేయండి. వచ్చాడనమాట. ఇప్పుడు మనకి అతనొచ్చాడు. ఈ కాయలకి సంబంధించిన అతనైతే వచ్చాడు. మీరు చెట్టునైతే సెలెక్ట్ చేసుకోండి అనేసి మా తమ్ముడు వాళ్ళతో అయితే చెప్తున్నాడనమాట. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ కొన్న వాళ్ళు కొంటున్నారు.
అన్నట్టు రేట్ చెప్పడం మర్చిపోయాను కదండీ! ఇక్కడ మ్యాంగోస్ కేజెస్ లెక్కనైతే అమ్ముతున్నారు. 1 కేజీ వచ్చేసి 100 రూపీస్ అయితే చెప్పారండి. ఇంకా మేము అడగ్గా అడగ్గా లాస్ట్‌కి 90 రూపీస్ ఇచ్చాడనమాట 1 కేజీ. ఇక్కడ ప్రైస్ ఏమి తక్కువ లేదు. అంటే మనకి మార్కెట్‌లో ఉన్న రేటు కంటే కొంచెం ఎక్కువ రేటే అని అనిపిస్తుంది. కానీ ఇక్కడ క్వాలిటీ ఆఫ్ మ్యాంగో అనేది చాలా బావుంటుందనమాట. అంటే ఇక్కడ ఏమి పెస్టిసైడ్స్ అవేమి వీళ్ళు కలపరు కదా! సో, డైరెక్ట్ మనకి చెట్టు నుంచి అప్పటికప్పుడే కోసిస్తున్నారు. సో, క్వాలిటీ అనేది బాగుంది. అందుకనే వీళ్ళు ప్రైస్ కూడా అంత ఎక్కువగా పెట్టారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అసలు ఈ మామిడికాయలు వాళ్ళ చేతికి అందే హైట్‌లో ఉండడం చూసి వాళ్ళైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి, ఇవన్నీ కూడా చెట్లే. రకరకాల చెట్లయితే ఉన్నాయి. అసలు భలే ఉంది కదా ఈ మామిడికాయ. చూడండి, ఇవొచ్చేసి తోతాపరి మామిడికాయలు. నేను యాక్చువల్‌గా ఇలా రియల్‌గా చూడడం ఫస్ట్ టైమ్ అండి. టీవీలో అలా చూసాను కానీ ఇలా రియల్‌గా చూస్తున్నాను. నాకైతే అసలు చాలా చాలా హ్యాపీగా ఉంది.
మ్యాంగోస్ తోటలోకి వచ్చాము. అసలు చాలా బాగున్నాయండి. చూడండి, ఇవన్నీ మ్యాంగోస్ ట్రీసే. వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఈ చెట్టుకు చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయో, అసలు భలే ఉన్నాయి మామిడికాయలైతే. మా తమ్ముడు చెట్టు నుంచి కాయ తెంపి దాని స్మెల్ అయితే చూస్తున్నాడు ఎలా ఉందా అనేసి. అసలు భలే ఉందండి దాని స్మెల్ అయితే. ఫైనల్‌గా మేమైతే ఒక చెట్టునైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఆ చెట్టు నుంచి అయితే కాయలు ఇలా తెంపుతున్నారు చూడండి. ఒక పెద్ద కర్ర లాంటిది ఉంది. ఇంకా దాంతోటైతే ఇలా తెంపుతున్నారనమాట. దానికి మేబీ లాస్ట్‌కి ఏదన్నా నైఫ్ కానీ అలాంటిదేమన్నా పెట్టుండొచ్చు. సో, ఆ స్టిక్ సహాయంతో అయితే ఇలా కాయలనైతే కోస్తున్నారు చెట్టు నుంచి. కింద పడుతున్నాయి చూడండి కట్ చేసినవన్నీ కూడా.
ఈ కాయల టేస్ట్ అయితే సూపర్బ్ ఉందండి. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను. ఇలా అయితే తెంపుతున్నారనమాట. చూడండి, అలుగు కింద పడుతున్నాయి కాయలు అనేవి. భలే ఉన్నాయి కదా ఈ మామిడికాయలు. సో నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా నచ్చిందండి. అసలు లైఫ్లో అయితే మర్చిపోలేను. అండ్ ఇక్కడ లాస్ట్గా ఫోటో తీసుకున్నాను. ఇంక చేతికి అందింది కదా, చేతికి అందిన కాయ కట్ చేయకుండా ఉంటామా అండి? సో అలా చేతికి అందింది కదా, కట్ చేశాను. మా తమ్ముడు అయితే తిడుతున్నాడు అనమాట, ఎందుకు అలా కట్ చేసావు అనేసి. సో ఇదండి వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.